మర్లగూడెం క్రీస్తు స్ముర్మా ప్రార్థనా మందిరంలో మండల పాస్టర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది.
నూతన కార్యదర్శి దానియేలు మాట్లాడుతూ దేవుని సేవే కాక పలు సామాజిక సేవా కార్యక్రమాలు కూడా మా ఫెలోషిప్ ఆధ్వర్యంలో చేస్తుంటామని ఆయన అన్నారు. నూతన కార్యవర్గంలో అధ్యక్షులుగా పలివేల దావీదు, ఉపాధ్యక్షులుగా ఏసేపు, కార్యదర్శిగా దానియేలు, ఉప కార్యదర్శిగా కుమార్ పాల్, కోశాధికారిగా దావీదులను ఎన్నుకోవడం జరిగింది.
ప్రభుకే మహిమ కలుగును గాక. మరి ఈరోజు బుట్టాయిగూడెం మండల పాస్టర్స్ ఫెలోషిప్లో నూతనంగా కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. నూతన కార్యవర్గంలో ప్రెసిడెంట్గా మర్లగూడెంలో దేవుని పరిచయం చేసినటువంటి దావీదు గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి మా కమిటీ చాలా సంవత్సరాలుగా మరి అనేకమైనటువంటి సోషల్ కార్యక్రమాలు కూడా జరిగిస్తూ వస్తూ ఉంది. అగ్ని ప్రమాదాలు జరిగిన టైంలో మరి అనేక మందికి మేము సహాయం చేయడం జరిగింది. వరద బాధితులకు కూడా ఎన్నోసార్లు మేము సహాయం చేయడం జరిగింది. అలాగే పాస్టర్స్ ఫ్యామిలీస్కి వారికి సంభవించినటువంటి విపత్తుల్లో కూడా మేము మెడికల్గా వారికి ఎంతో సహాయం చేయడం జరిగింది. ఇంకా అనేకమైనటువంటి సోషల్ వర్క్స్ మేము చేస్తూ వస్తున్నాం. మరి మా కమిటీ యొక్క ఏమిది, మా ఆత్మీయ సేవతో పాటు భౌతికంగా బలహీన బడుగు వర్గాలకు కూడా మేము సహకారాన్ని అందిస్తూ వస్తున్నాం. ఈ సహకారాన్ని మా కమిటీ సభ్యులందరూ కూడా ఇంచుమించు దాదాపుగా 150 మంది పైనే వారు ఎంతో సహకారం అందిస్తూ వారి సహాయ సహకారాల ద్వారా మేము ఈ కార్యక్రమాలు ముందుకు చేసుకుంటూ వెళ్తున్నాం. ఆమె.
ప్రభునందు ప్రియమైనటువంటి మరి అందరికీ వందనాలు తెలియజేస్తున్నామండి. మరి ఇక నూతన కమిటీని ఏర్పాటు చేసిన ఈ దినమందు మరి మా మందిరంలో ఎంతో మరి మంచిగా జరిగించినందుకు అందరికీ వందనాలండి. మరి ఇదివరకు మేము ఎన్నో కమిటీలో సక్రమంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు జరిగించామండి. అలాగనే ఇక ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగులాగా మరి మీరందరూ సహకరించాలని అందరు కూడా వందనాలు తెలియజేస్తున్నామండి.